ఈ ఏడాది మే 13న జరగనున్న సాధారణ ఎన్నికల సమయానికి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కనుమరుగవడం ఖాయమని, కనీసం ఆ పార్టీ జెండా పట్టుకునేందుకు కార్యకర్త కరువయ్యే పరిస్థితుల్లో నేడు రూరల్ తెలుగుదేశం పార్టీ ఉందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. 9 నెలల్లోనే రూరల్ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి ఆధ్వర్యంలో 150 కోట్లకు పైబడి అభివృద్ధి నిర్మాణ కార్యక్రమాలు పూర్తి చేసుకోవడమే ఇందుకు కారణంగా చెప్పవచ్చన్నారు. ఈ నేపథ్యంలో 24వ డివిజన్ కనుపర్తిపాడు గ్రామం నుండి పార్టీ సీనియర్ నాయకులు మలిరెడ్డి కోటారెడ్డి బ్రదర్స్ ఆధ్వర్యంలో 60 మంది ఆ ప్రాంత ప్రజలు రామలింగారెడ్డి, జగదీశ్వరరెడ్డి, ఈదూరు శ్రీనివాసులు ప్రోత్సాహంతో rural YSR Congress party MLA అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు.
ఈరోజు 22వ డివిజన్ నుంచి సూరి గారు, రఫీ గారి ఆధ్వర్యంలో దగ్గర దగ్గర 30-40 మంది పార్టీలో చేరడం చాలా సంతోషం. మీ అందరికి కూడా రాబోయే రోజుల్లో తగిన గుర్తింపు, తగిన గౌరవము పార్టీలో కానీ, ప్రభుత్వ పథకాల్లో కానీ, మీ ప్రాంత అభివృద్ధిలో కానీ మిమ్మల్ని అందరినీ కూడా భాగస్వాములు చేస్తామని కూడా తెలియజేసుకుంటూ మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున పార్టీలోకి స్వాగతిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై. కనుపర్తిపాడు గ్రామం నుంచి యువకులు ఇంకా పెద్దలు అందరూ దగ్గర దగ్గర 50 మంది పార్టీలో చేరడం చాలా సంతోషం. మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ రాబోయే రోజుల్లో మీ ప్రాంత అభివృద్ధికి కానీ, మీ ప్రాంతంలో ఉండే సంక్షేమం కానీ మిమ్మల్ని అందరినీ కూడా భాగస్వాములు చేసి మీ అందరితో మేము కలిసి నడుస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి మీ అందరికీ ఆత్మీయంగా స్వాగతం పలుకుతూ సెలవు.